ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. టెంపుల్స్, గుడులు, గోపురాలు, మనిషికి గుడికి దైవానికి ఉన్నటువంటి సత్సంబంధం. భూమి మీద ఒక్కొక్క చోట ఒక్కొక్క గ్రావిటీ పవర్ ఉంటుంది. దాన్ని ఆధారం చేసుకొని ఆ నది వెమ్మటి కానీ, అది సముద్ర తీరం వెమ్మటి కానీ, ఊరిళ్ళల్లో కానీ పట్టణాలలో కానీ ఒక టెంపుల్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. దీన్నే ఆగమ సిద్ధాంతం అంటారు. ఈ ఆగమ సిద్ధాంతాన్ని అనుసరించి పెట్టింది పూర్వం కాళహస్తీశ్వరుని టెంపుల్. కాళహస్తీశ్వరుని విగ్రహానికి సెవెన్ స్టెప్స్ ఉంటాయి. ఈ యొక్క రాహుకేతువులు పెనవేసుకొని ఉంటారు. రాహుగ్రహం, చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు వచ్చినప్పుడు ప్రపంచం మొత్తంలో ఉన్న హిందూ టెంపుల్స్ ఏవైనా ఓపెన్ చేయరు, క్లోజ్ చేస్తారు. ఒక్క కాళహస్తిలో మాత్రం టెంపుల్ ఓపెన్ ఉంటుంది. అంటే వాటి ప్రభావం నుండి మనల్ని బట్టబయలు బయటికి తీసుకొచ్చేవాడు ఆ కాళహస్తీశ్వరుడు కాబట్టి అందుకని ఆయన గుళ్ళో పూజలు జరుపుతూనే ఉంటారు, దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. ఆ టైంలో ఆయనను దర్శించుకోవడానికి వెళితే మనకి దోషాలు ఏవైనా ఉంటే పోతాయి. కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, సర్పదోషం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కాళహస్తీశ్వరుణ్ణి దర్శించుకోవాలి. ఈ విధంగా చూడ్డం కాబట్టి మనకు ప్రాచీన కాలం నుండి కూడా కాళహస్తీశ్వరునికి అంత ప్రశస్తి ఉంది. మీరు ఎక్కడైనా పుట్టండి, మీ జాతకంలో గ్రహదోషంలో సర్పదోషం, కాలసర్పదోషం, ఈ యొక్క గ్రహణాల వల్ల వచ్చే దోషాల నుంచి బయటపడాలంటే కాళహస్తి వెళ్ళి దర్శించుకొని రావాలి. లేదు వెళ్ళలేము, కనీసం కాళహస్తీశ్వరుని ఫోటో ఇంట్లో పెట్టుకోండి. మీరు దర్భలు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా మీరు చక్కగా ఆ యొక్క ఫోటో పెట్టుకొని మీరు ధ్యానం చేసినట్లయితే మీ ఇంటిని ఏ గ్రహ దోషాలు అంటవు. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న చంద్రుని చంద్రగ్రహణం ఏర్పడ్డప్పుడు పౌర్ణమి రోజు, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషం ఏర్పడుతుంది. కుంభరాశిలో మనకు చంద్రగ్రహణం ఏర్పడింది, అది మన దేశంలో కూడా కనిపించింది.
ఈ గ్రహణం అప్పుడు విశాఖ వారికి పూర్వభాద్రలో రాహు ఉన్నాడు, చంద్రుడు వచ్చేసి శతభిషంలో ఉన్నాడు. చంద్రునికి ధాన్యం, బియ్యం, రాహువుకు మినుములు, అలాగే శతభిష నక్షత్రానికి మినుములు, పూర్వభాద్రలో ఉన్నాడు కాబట్టి శనగలు, ఇవి మూడు ఇవ్వమన్నారు. దీనికి కారణం ఇవన్నీ దానం ఇవ్వడం మూలంగా ఆ దోషం తీరుతుందని మనకు ప్రగాఢ విశ్వాసం. ఇవి ఇచ్చి ఇంటికి వచ్చి చక్కగా దేవుణ్ణి పూజించుకొని వెళ్ళిపోవాలనుకున్నాం, పూజించాం. మరి ఈ సమయంలో మనం ఈ దానాలు చేయటం ఒక్కటేనా, ఐదర్ ఇంకా ఏమైనా ఉందా? ఉంది. సంతానం ఉంటారు మనకు. మన పిల్లలు ఈ నక్షత్రాలలో ఉన్న వాళ్ళైతే గర్భశోకం తగలకుండా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి దానాలు ఇచ్చి వచ్చిన తర్వాత ఒక గ్లాసు మజ్జిగ తాగాలి, కడుపు చల్లనా అని. అదే మన తల్లులు ఉన్నారు అంటే మన తల్లిదండ్రులకు మజ్జిగ ఇవ్వాలి, మనకేం కాకూడదని చెప్పేసి.
హలో.
పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు సూర్యగ్రహణాన్ని కూడా అదే చెప్తున్నాను.
బయట ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఈ మూడు నక్షత్రాలలో ఉన్న వాళ్ళు మీ పిల్లలు కనుక ఈ నక్షత్రాలలో ఉంటే వాళ్ళకి ఇవన్నీ దానాలు ఇప్పించి అన్నీ చేసిన తర్వాత మీరు మీ కడుపు చల్ల కోసం మజ్జిగ తాగడం ఎంతో మంచి, అదొక మన సిద్ధాంతంలో ఉన్నటువంటి ఒక ఇదేనమాట రూల్.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఇప్పుడు విడోస్ని చూడండి, భర్త చనిపోతే మజ్జిగ ఇచ్చి చేస్తారు. పిల్లలు చనిపోయినప్పుడు ఆ తల్లికి ఆ ఇల్లు అంతా శుద్ధి చేశాక శవదహనం అయిన తర్వాత స్నానం చేయించి మజ్జిగ ఇస్తారు. ఇప్పుడు ఇలాంటి గ్రహణాలప్పుడు మన పిల్లల నక్షత్రాలలో గ్రహణం పట్టిందంటే మనకు మన పిల్లలకు హామ్ జరగకుండా ఉండడం కోసం మనం ఇవన్నీ జరిపించి పిల్లల చేత దానాలు ఇప్పించి పిల్లలకు స్నానం చేయించి పూజ చేయించి ఈ దానాలు ఇచ్చిన తర్వాత మనము కూడా చక్కగా మజ్జిగ తాగాలి. ఈ నియమం పెట్టుకొని అందరి శ్రేయస్సు కోసం మనం అందరూ ఇవన్నీ చేసుకోవాలి. కాళహస్తీశ్వరుని ఫోటో పెట్టుకుంటే ఈ గ్రహ దోషాలన్నీ కొట్టివేయబడిపోతాయి. గమనించగలరు. స్వస్తి.